Fact number one, సబ్జా గింజలు. ఈ సబ్జా గింజలు రోగనిరోధక శక్తిని పెంచే లక్షణాలు ఎక్కువగా కలిగి ఉంటుంది. సబ్జా గింజల్లో పిండి పదార్థాలు, అవసరమైన కొవ్వులు సమృద్ధిగా ఉంటాయి. మంచి ఫైబర్ కంటెంట్ ఉంటుంది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ సీడ్స్లో క్యాలరీలు ఉండవు. అధిక బరువును తగ్గించడానికి సబ్జా గింజలు మంచి మార్గం. టైప్ టూ డయాబెటీస్కి సబ్జా గింజలు మంచివని భావిస్తారు. సబ్జా గింజలు కడుపు మంట నుండి ఉపశమనమిస్తాయి. ఫ్యాక్ట్ నంబర్ టూ, తిప్పతీగ ప్రయోజనాలు. కామెర్ల సమస్యతో బాధపడుతున్న వారికి మంచి ఔషధంగా పనిచేస్తుంది. డయాబెటీస్ను నియంత్రించడంలో తిప్పతీగ ప్రయోజనకరంగా ఉంటుంది. ఆర్థరైటిస్ చికిత్సలో తిప్పతీగ కీలక పాత్ర పోషిస్తుంది. తిప్పతీగ పొడి అల్లంతో కలిపి తీసుకోవడం ద్వారా కీళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. కుష్టువ్యాధి ఉన్నవారికి తిప్పతీగ మంచి ప్రయోజనకారి. ఎసిడిటీ, దగ్గు సమస్యలను నయం చేస్తుంది. ఫ్యాక్ట్ నంబర్ త్రీ, అవిసె గింజలు. అవిసె గింజల్లో ఒమేగా త్రీ ఫ్యాట్స్ పుష్కలంగా ఉంటాయి. దీనివల్ల రక్తంలో మంచి కొలెస్ట్రాల్ను పెంచడానికి చాలా సహాయపడతాయి. రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయిలను నిర్వహించడంలో, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో అవిసె గింజలు మెరుగ్గా పనిచేస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, షుగర్. మీ డైట్లో షుగర్ని స్కిప్ చేస్తే ఇమ్యూనిటీ పెరుగుతుందని ఇప్పటికే వైద్య నిపుణులు నిరూపించారు. చక్కెర ఎక్కువగా తీసుకుంటే దీర్ఘకాలిక ఇన్ఫ్లేషన్ కారణమవుతుంది. ఇన్ఫ్లేషన్ కారణంగా రోగనిరోధక శక్తి తగ్గుతుంది. మీరు చక్కెర ఎక్కువగా తీసుకుంటే ఏడాది పొడవునా జలుబు, ఫ్లూతో బాధపడుతుంటారు. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, మెంతులు. మెంతులతో ఎన్నో ఆరోగ్యపరమైన ప్రయోజనాలు ఉన్నాయని ఇప్పటికే సైన్స్ పరంగా కూడా నిరూపణ అయింది. కాగా మొటిమల సమస్యకు కూడా మెంతులు మంచి ఔషధంగా పనిచేస్తాయి. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు కలిగి ఉంటాయి. ఇది చర్మాన్ని క్లియర్ చేస్తుంది. మెంతుల్ని వంటకాల్లో కూడా చేర్చొచ్చు. సో వీటిని తినడం వల్ల మీరు క్లియర్ స్కిన్ కలిగి ఉంటారు. Fact number six, perfumes. కొంతమంది ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు లేదా స్పెషల్ అట్రాక్షన్గా నిలిచేందుకు సెంట్స్, పెర్ఫ్యూమ్స్ని ఉపయోగిస్తుంటారు. దీంతో వాసనకి ఇంపుగా ఉన్నప్పటికీ శరీరానికి మాత్రం చాలా హాని చేస్తుందని శాస్త్రజ్ఞులు కనుగొన్నారు. పెర్ఫ్యూమ్స్ ఎక్కువగా ఉపయోగించే వారిలో చర్మ వ్యాధులతో పాటు ముక్కు, కళ్ళు, గొంతు నొప్పి, మతిమరుపు, శ్వాసకోశ వ్యాధులు వస్తాయని నిపుణులు చెబుతున్నారు. ఇందుకే వీలైనంత తక్కువగా పెర్ఫ్యూమ్స్ వాడడం మంచిది. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, ఉల్లిపాయలు. మామూలుగా మనం ఎక్కువగా ఉల్లిగడ్డలను కూరల్లో వినియోగిస్తూ ఉంటాం. అయితే ఉల్లిపాయ ఆరోగ్యానికే కాదు కానీ జుట్టుకు కూడా చాలా మంచిదని మనలో చాలామందికి తెలియదు. అందుకోసం ముందుగా ఉల్లిపాయను మిక్సీలో వేసి రసం తీసి వడగట్టాలి. ఈ రసానికి కొంచెం కొబ్బరి నూనె లేదా నిమ్మరసాన్ని కలిపి తలకి బాగా పట్టించాలి. అరగంట తర్వాత మైల్డ్ షాంపూతో తలస్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల జుట్టుకున్న సర్వ సమస్యలు దూరమవుతాయి. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, పడుకునే ముందు నీళ్లు తాగితే ఏమవుతుందో తెలిస్తే అవాక్కవుతారు. జీర్ణ సమస్యలు తగ్గిస్తుంది, శరీరం డీహైడ్రేషన్ కాకుండా నివారిస్తుంది, మెదడుకు సమస్యలను దరిచేరకుండా చేస్తుంది, అన్నిటికన్నా ముఖ్యంగా కిడ్నీల పనితీరు మెరుగుపరుస్తుంది, చర్మ సమస్యల నుంచి రక్షిస్తుంది, మలబద్ధక సమస్యలను దూరం చేస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, పరగడుపునే కాఫీ, టీ తాగుతున్నారా? ఉదయాన్నే టీ తీసుకోవడం మీ జీవక్రియకి అంతరాయం కలుగుతుంది. దీంతో అజీర్ణం, గుండెల్లో మంటలు కలుగుతుంది. అదేవిధంగా కాఫీలోని కెఫిన్ మూత్ర విసర్జన స్వభావం కలిగి ఉంటుంది. కాబట్టి ఉదయాన్నే వీటిని తాగే ముందు ఒక గ్లాసు నీరు తాగడం మంచిది. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, పాలకూరతో ఐరన్ సమస్యకి చెక్. వంద గ్రాముల పాలకూర తీసుకుంటే రెండు పాయింట్ ఏడు ఒకటి మిల్లీగ్రాముల ఐరన్ లభిస్తుంది. పాలకూరలో ఐరన్తో పాటు అనేక విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. దీంతో క్యాన్సర్ వ్యతిరేక యాంటీ ఓవర్సిటీ లక్షణాలతో రక్తంలో చక్కెర తగ్గించే గుణాలు కలిగి ఉంటుంది. అందుకే చాలామంది డాక్టర్లు డైలీ తమ ఆహారంలో పాలకూరను తీసుకోవాలని చెబుతుంటారు. Fact number eleven, olive oil. Olive ఆయిల్లో చాలా పోషక పదార్థాలు ఉన్నాయి. అందులో పుష్కలంగా ఉండే vitamin E, vitamin K, iron, omega three fatty acids, anti ఆక్సిడెంట్లు కారణంగా చర్మానికి నిగారింపు వస్తుంది. ప్రస్తుత తరుణంలో శరీరానికి కావాల్సిన రోగనిరోధక శక్తిని ఆలివ్ ఆయిల్ పెంచుతుంది. ఫలితంగా జలుబు, దగ్గు వంటి సీజనల్ ఇన్ఫెక్షన్ నుండి కాపాడుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ ట్వెల్వ్, ఎండుద్రాక్ష ఉపయోగాలు తెలిస్తే తినకుండా ఉండలేరు. గుండెపోటు సమస్యను అరికడుతుంది, వైరల్ ఫీవర్ ఇన్ఫెక్షన్ల నుంచి కాపాడుతుంది, చర్మం కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది, ఎముకలను దృఢంగా ఉండేలా చేస్తుంది, జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది, నరాల బలహీనతను తగ్గిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ థర్టీన్, మొటిమలు ఇబ్బంది పెడుతున్నాయా? ఒక కప్పు పెరుగులో తగినంత శనగపిండి కలిపి ముఖానికి రాసి కొంతసేపు అయ్యాక కడిగితే ఎలాంటి మొటిమలైనా తగ్గిపోతాయి. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్టీన్, నడకతో ఆరోగ్యం, ఆనందం. డైలీ ఉదయం వాకింగ్ చేయడం వలన మానసిక ఒత్తిడి తగ్గుతుంది, శరీర బరువు నియంత్రణలో ఉంటుంది, చెడు కొలెస్ట్రాల్ తగ్గి గుండె సమస్యలతో పాటు మరిన్ని ఆరోగ్య సమస్యలు రాకుండా చేస్తుంది.
బీపీ, షుగర్ వ్యాధులు నియంత్రణలో ఉంటాయి. క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులు రాకుండా నిరోధిస్తుంది. ఎముకలను, కండరాలను దృఢంగా చేస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫిఫ్టీన్, ఎర్ర అరటిపండు. ఈ పండు రోజుకొకటి తింటే హై బీపీ కంట్రోల్లో ఉంటుంది, హైపర్ టెన్షన్ కంట్రోల్లో ఉంటుంది, కంటికి మంచిది, యాంటీ ఆక్సిడెంట్లు మెండుగా ఉంటాయి, జీర్ణక్రియ మెరుగుపడుతుంది, బరువు కంట్రోల్లో ఉంటుంది.